Warangal B J P M P అభ్యర్థి Aroori Ramesh వ్యాఖ్యలపై కాంగ్రెస్ క్యాండిడేట్ కడియం కావ్య కౌంటర్ ఇచ్చారు. తనపై ఆరూరి చిల్లర వ్యాఖ్యలు సరికాదన్నారు. తన వ్యక్తిగత జీవితంపై విమర్శలు బాధాకరమన్నారు. తాను ఇక్కడే పుట్టానని, ఇక్కడే ఉద్యోగం చేశానని తెలిపారు. తాను ముస్లింను పెళ్లి చేసుకుంటే నా మతం ఎలా మారుతుందని ప్రశ్నించారు. తమపై విషప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
అధినాయకత్వం కానీ పీసీసీ అధినాయకత్వం కానీ నన్ను నమ్మి నాకు టికెట్ ప్రకటించడం జరిగింది. ఆ విధంగానే మేము సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకి నియోజకవర్గ మండల స్థాయి సమావేశాలు నిర్వహించుకుంటున్నాము. కానీ బీజేపీ వారికి అప్పుడే ఓటమి భయం పట్టుకున్నదని నిన్న చూసిన చిల్లర వాక్యాల నిదర్శనము. అప్పుడే అంత భయం ఎందుకు? మీ పార్టీ విధానాలు మాట్లాడండి. మీ పార్టీ ఏం చేసింది గతంలో పదేళ్ళ నుంచి తెలంగాణ జిల్లాలకి, మరి ముఖ్యంగా వరంగల్ జిల్లాకి ఏం చేసింది? ఇక ముందు గెలిస్తే పొరపాటున మీరేం చేయబోతున్నారు? మీ పార్టీ విధానాలు మాట్లాడండి. ఒక అభ్యర్థి యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడాలంటే మీ ప్రచారం అంత డొల్లగా ఉందా? మీకు ఎలాంటి మాటలు లేవా మీ దగ్గర? మీ ముందు పెరిగిన దాన్ని, నేను ఇక్కడే వరంగల్లో పుట్టిన దాన్ని, చదువుకున్న వరంగల్లోనే, ఉద్యోగం కూడా ఆయన కళ్ళ ముందే వర్ధన్నపేటలోనే పనిచేసిన ఐదారేండ్లు. మరి అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడు ఎందుకు వస్తుంది?
నేను నిన్న మాట్లాడిన వాళ్ళ లెక్క భూ కబ్జాలకు పాలే పాల్పడలేదు, రియల్ ఎస్టేట్ చేయలేదు, కాంట్రాక్టులు చేయలేదు, వందల కోట్ల ఆస్తులు నేను కూడబెట్టుకోలేదు. నా రాజకీయ జీవితం అంతా తెరిచిన పుస్తకం, ఎవరికి తెలియంది ఏమి లేదు దీంట్లో. నాకు పెద్దగా రాజకీయ కుటుంబం కాదు నాది, వందల కోట్ల ఆస్తులు ఉన్నోడిని అంతకన్నా కాదు. నా నిజాయితీ నా పెట్టుబడి, నా పనితీరే నా పెట్టుబడి.